ప్రజా ఫార్మసీ ఇది ఎక్కడ ఉండిద్దంటే కరెక్ట్ గా మన గాంధీ చౌక్ లో నెహ్రూ రోడ్ లో ఉండిద్ది ప్రజా ఫార్మసీ అనేది. వీళ్ళ దగ్గర మనలాంటి సామాన్యులకు అందుబాటు ధరల్లో అన్ని రకాల జనరిక్ మరియు ఫార్మా మందులు ఇక్కడ లభిస్తాయి. దాంతో పాటుగా ఒకవేళ లేని మందులు ఏమన్నా ఆర్డర్ చేస్తే అవి మన డోర్ డెలివరీకి అయితే తీసుకొస్తారు. అవంతే ఫ్రీ అండ్ ఓయ్. ఇరవై పర్సెంట్ ముప్పై పర్సెంట్ డిస్కౌంట్ అని కాదు, మనలాంటి సామాన్య ప్రజలకు తీసుకొచ్చి అందుబాటులో అందిస్తున్నారు. ఇంకేంటి ఆలోచిస్తున్నారు?
స్టార్ శ్రీనిధి లిమిటెడ్ లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువ లోన్ గా పొందండి. ఖాళీ భూమి మరియు ఇళ్ల తనఖాపై రుణాన్ని పొందండి.
V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.
ఇక నుండి తెనాలిలో వాహనదారులు లైసెన్స్ లేకుండా, హెల్మెట్ పెట్టకుండా, సీటు బెల్ట్ పెట్టకుండా వాహనాలు నడిపితే వారిపై కఠిన చర్యలు తప్పవు. ఇలా నడుపుతున్న పది వాహనాలు సీజ్ చేశారు రోడ్డు ట్రాన్స్పోర్ట్ అధికారులు. తెనాలి విజయవాడ రోడ్ గణేష్ విగ్రహం వద్ద రోడ్డు ట్రాన్స్పోర్ట్ అధికారులు తమ సిబ్బందితో ఆకస్మిక దాడులు చేశారు. విజయవాడ వైపు వెళుతున్న వాహనాలు, అదేవిధంగా తెనాలికి వచ్చే వాహనాలను ఆపి మీ హెల్మెట్ ఏది, హెల్మెట్ పెట్టలేదేమి, రిజిస్ట్రేషన్ సర్టిఫికెట్ ఏది, ఇన్సూరెన్స్ సర్టిఫికెట్ ఏది, పొల్యూషన్ సర్టిఫికెట్ ఉందా అంటూ ప్రశ్నలు వేసి వాటిని చూపించవలసిందిగా కోరారు. వారు అడిగిన పత్రాలు లేకపోతే వెంటనే వాహనాన్ని సీజ్ చేశారు. తగిన పత్రాలు లేకపోతే ఒక్కొక్క పత్రానికి ఎంత ఫైన్ కట్టాలో వివరించి చెప్పారు. ద్విచక్ర వాహనదారులు సైలెన్సర్లను ఆల్టరేషన్ చేసి ఎక్కువ సౌండ్ వచ్చేలా ఎవరైతే చేస్తారో వారిపైన చర్యలుంటాయని, ఫైన్ కూడా కట్టవలసి ఉంటుందని వివరించారు. ఈ ఆకస్మిక తనిఖీలలో ఆర్టీఓ హరిబాబు, ఎంవీఐలు రాఘవరావు, మధుసూదన్ రావులతో పాటు సిబ్బంది పాల్గొన్నారు.
నమస్కారం. జాతీయ భద్రతా మాసోత్సవాలలో భాగంగా రహదారి భద్రతపై ఈరోజు ఎన్ఫోర్స్మెంట్ చేయడం జరిగింది. ఉప రవాణా కమిషనర్ గుంటూరు వారి ఆదేశాల మేరకు ఆర్టీఓ తెనాలి శ్రీహరి గారి ఆధ్వర్యంలో పర్యవేక్షణలో ఈరోజు టూ వీలర్స్, ఫోర్ వీలర్స్ మీద ఎన్ఫోర్స్మెంట్ చేయడం జరిగింది. అది పర్టికులర్గా రోడ్ సేఫ్టీ ఎన్ఫోర్స్మెంట్ చేయడం జరిగింది. దీంట్లో భాగంగా సుమారు పది వెహికల్స్ జప్తు చేయడం జరిగింది, సీజ్ చేయడం జరిగింది. వివిధ కారణాలంటే కొన్ని వెహికల్స్ లైసెన్స్ లేకుండా తిరుగుతున్నారు, అలాగే కొన్ని ఇన్సూరెన్స్ లేవు, కొన్ని ఏమో పొల్యూషన్ లేవు, కొన్ని ఆర్సీ లేవు, కొన్ని ఏమో హెల్మెట్ లేవు. వీటన్నిటి మీద మనం ఎన్ఫోర్స్మెంట్ చేయడం జరిగింది. పది కేసుల వరకు బుక్ చేయడం జరిగింది. అలాగే వాళ్ళకి అవగాహన కూడా, కొంతమందిని ఆపి అవగాహన కూడా కల్పించడం జరిగింది. ఈ కార్యక్రమాలు ఈ మన రేపు నెక్స్ట్ మంత్ అంటే జూ జనవరి పదహారు నుంచి మొదలైనాయి. రేపు ఫిబ్రవరి పదిహేను వరకు కూడా ఈ కార్యక్రమాలు నిరంతరం కొనసాగుతూ ఉంటాయి. కాబట్టి కంటిన్యూస్గా రోడ్ సేఫ్టీ ఎన్ఫోర్స్మెంట్ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా టూ వీలర్ టూ వీలర్స్ వాళ్ళకి విజ్ఞప్తి ఏంటంటే, వాళ్ళు ముఖ్యంగా నాలుగు డాక్యుమెంట్స్ వాళ్ళ దగ్గర పెట్టుకోవాలి. Registration certificate, driving licence, insurance, pollution, ఈ నాలుగు కాక హెల్మెట్ విధిగా ధరించాలి. ఈ ఐదు ఉండాలి. ఒకవేళ లేనిచో లైసెన్స్కి, డ్రైవింగ్ లైసెన్స్కి ఐదు వేలు, ఒకవేళ ఆర్సీ లేదనుకోండి చూపించినందుకు, ఒకవేళ ఆర్సీ ల్యాప్స్ అయిపోయిందని రెన్యువల్ ల్యాప్స్ అయిపోతే రెండు వేలు ఫైన్ ఉంది. అలాగే ఇన్సూరెన్స్ రెండు వేలు, పొల్యూషన్ పదిహేను వందలు, హెల్మెట్ వెయ్యి రూపాయలు మనం విధించడం జరుగుతుంది. విధించి బండిని ఇమీడియట్గా ఆర్టీసీ డిపోలో కానీ పోలీస్ స్టేషన్లో కానీ సీజ్ చేయడం జరుగుతుంది. తర్వాత ఆ డబ్బులు కట్టినాకే బండి వదలటం జరుగుతుంది. కాబట్టి అలాగే ఫోర్ వీలర్ వాళ్ళు, కారు నడిపే వాళ్ళు ముఖ్యంగా ముందు కూర్చున్న ఇద్దరు కూడా సీటు పెట్ట సీటు బెల్ట్ పెట్టవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఒకవేళ వాళ్ళకు కూడా లైసెన్స్ లేకపోతే, ఫోర్ వీలర్ లైసెన్స్ లేకపోయినా ఐదు వేలు, అలాగే ఆర్సీ ఆర్సీ కనుక చూపించకపోతే దాని మీద మూడు వందల ఫైన్ ఉంది. ఒకవేళ ఆర్సీ రిజిస్ట్రేషన్ లేకుండా తిరిగితే రెండు వేలు ఫైన్, అలాగే రెన్యువల్ లేకపోయినా రెండు వేలు ఫైన్ ఉంది. అలాగే ఇన్సూరెన్స్ లేకపోతే రెండు వేలు, పొల్యూషన్ పదిహేను వందలు, అలాగే సీటు బెల్ట్ పెట్టకపోతే పదిహేను వెయ్యి రూపాయలు, వెయ్యి రూపాయలు పదిహేను వందలు వెయ్యి రూపాయలు విధించడం జరుగుతుంది. కాబట్టి ఫోర్ వీలర్ వాళ్ళకి ముఖ్యంగా సీటు బెల్ట్ పెట్టమని మరీ మరీ విజ్ఞప్తి చేస్తున్నాము. అలాగే ఫోర్ వీలర్కి ముందు బంపర్ పె బంపర్ పెట్టుకోకూడదు. బంపర్ ఒకవేళ పెట్టుకుని సీటు బెల్ట్ పెట్టినా కూడా ఎయిర్ బ్యాగ్స్ ఓపెన్ అవ్వవు. కాబట్టి కొంతమంది చాలామంది అవగాహన లేక ముందు బంపర్ పెడుతున్నారు. అంటే డ్రైవ్ మనకి ఫ్రంట్ బంపర్ పెడుతున్నారు. ఆ బంపర్ పెట్టినప్పుడు సీట్ బెల్ట్ ఎయిర్ బ్యాగ్స్ పనిచేయవు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో బంపర్ పెట్టుకోకుండా ఉండాల్సిందిగా కోరుచున్నాం. అలాగే ఎప్పుడైనా లోకల్లో అయినా ఐదు కిలోమీటర్లైనా పది కిలోమీటర్లైనా లేకపోతే హైవేలో వెళ్ళినా ఎప్పుడు కూడా ప్రతిసారి సీటు బెల్ట్ కంపల్సరీ ధరించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. Thank you.
ఇప్పుడు సైలెన్సర్లు విపరీతంగా భయంకరమైన సౌండ్ వెళ్తున్నారు. మరి వాళ్ళ మీద ఏమైనా ఉందా పనిష్మెంట్?
ఉంది కదా.
సైలెన్సర్స్ ఎట్టి పరిస్థితుల్లో ఆల్టరేషన్ చేయకూడదు.
ఆల్టరేషన్ చేయ చేయకూడదు.
ఆల్టరేషన్ చేసించో దానికి ఫైన్ విధించడం జరుగుతుంది. ఆల్టరేషన్ లైసెన్స్ ఆల్టరేషన్ చేసినందుకు సుమారు వెయ్యి రూపాయలు ఫైన్ ఉంది. అలాగే ఆ బండిని ఇమ్మీడియట్గా జప్తు చేయడం జరుగుతుంది. దానికి ఆ సైలెన్సర్ తొలగించిన తర్వాత రిలీజ్ చేయడం జరుగుతుంది. కాబట్టి మరి అందరూ కూడా ఎవరు కూడా సైలెన్సర్ ఆల్టర్నేట్ చేయకుండా చేయకుండా ఉండాల్సిందిగా, సౌండ్ పొల్యూషన్ చేయకుండా ఉండవలసిందిగా కోరుచున్నాం.
సౌండ్ పొల్యూషన్.